Chandrababu Naidu గారు ప్రారంభించిన గవర్నమెంట్ అర్బన్ ఈ సేవా కేంద్రాల్లో 2003వ సంవత్సరం నుంచి విధులు నిర్వహించిన మనల్ని 18 సంవత్సరాలు సర్వీస్ ఆ జీవోలో పొందుపరిచినట్టుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా రిక్రూట్మెంట్ చేసుకున్న ఎంప్లాయీస్ కూడా ఆప్కాస్ లో రిజిస్టర్ చేసి కొనసాగించే అవకాశం ఉన్నా కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారని ఒకే ఒక ఉద్దేశంతోనే 2010లో ప్రారంభించిన ప్రైవేట్ మీ సేవా కేంద్రాలనే నడిపించారు. కానీ ప్రభుత్వ కేంద్రాల్లో ప్రభుత్వ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న గవర్నమెంట్ సెంటర్లు మాత్రం క్లోజ్ చేశారు. దీనికి సమయంలోనే మనం సార్ ఈ రోజు మనకు మద్దతు ఇవ్వడానికి వచ్చినటువంటి రామకృష్ణ సార్ 2 సార్లు సిపిఐ తరఫున అనంతపురం నుంచి ప్రాతినిధ్యం వహించారు. నేను స్టూడెంట్ గా ఉండి ఏఐఎస్ఎఫ్ లో ప్రాతినిధ్యం చేసేటప్పుడు మాకు స్ఫూర్తిగా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాను. అదే మన సంఘం 2009లో ఏర్పాటు చేసిన తర్వాత ఈ రోజు మన సంఘానికి సంబంధించి మద్దతు ఇవ్వడం కోసం
ఈ సేవా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2003 సంవత్సరంలో ప్రజలకు అన్ని రకాల సర్వీసులు ఒకే చోట అందించాలనే ఉద్దేశంతో ఈ సేవను ప్రారంభించడం జరిగింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత 13 జిల్లాల్లో ఉన్న 170 గవర్నమెంట్ అర్బన్ కేంద్రాల్లో 607 మంది ఉద్యోగులు అనునిత్యం ప్రజలకు సర్వీసులు అందిస్తూ ప్రభుత్వ శాఖలకు ఏడాదికి 4,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని, 40 కోట్ల రూపాయల యూజర్ ఛార్జీల రూపంలో ఆదాయాన్ని సమకూర్చినటువంటి ఈ ఉద్యోగుల్ని 2019 సంవత్సరంలో గ్రామాల సచివాలయం వ్యవస్థ తీసుకొస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ సేవ వ్యవస్థను క్లోజ్ చేయడం జరిగింది. దాంతో 18 సంవత్సరాలు పనిచేసి ఈ సేవ రోడ్డు మీద పడ్డారు. ఈ క్రమంలో మా పోరాటాల ఫలితంగా ఫైల్ పెట్టారు. ఆ ఫైల్ ఫైనాన్స్ ఆమోదం పొందే క్రమంలో మీరు చంద్రబాబు నాయుడు గారు ఎంప్లాయీస్ కాబట్టి మీకు న్యాయం చేయాలని పక్షంలో ఆ ఫైల్ అలా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో యువగళం పాదయాత్రలో ప్రస్తుత IT శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు మా ఈసా ఉద్యోగులందరూ కూడా వినతిపత్రం ఇచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు న్యాయం చేసి అందరూ కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ 18 నెలలు అప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడిచినప్పుడు కూడా ఇప్పటికి కూడా హామీ అమలుకు నోచుకోలేదు. ప్రభుత్వం అలసత్వం జరుగుతోంది. దీనికి వ్యతిరేకంగా ఆధ్యాత్మిక దేవాలయం తిరుపతి నుంచి పరిపాలనా ఆలయం సచివాలయం వరకు కూడా సైకిల్ యాత్ర చేసుకుంటూ వచ్చాము. ఈ దానికి సైమంటేనియస్ గా ఈ రోజు విజయవాడ నిన్న, ఇవాళ, రేపు నిరాహారదీక్షలు చేస్తా ఉన్నాము. దీని ద్వారా ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాన్ని సరిదిద్ది న్యాయం చేస్తారని మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకుంటూ రోడ్డు మీద ఉన్న 607 మంది ఈసా ఉద్యోగుల్ని వెంటనే విధుల్లోకి తీసుకొని వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి ఈ మా ఉద్యోగుల తరఫున ప్రభుత్వాన్ని, లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.